అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో కొండపల్లి ఇండస్ట్రీ ఏరియాలో మనకి మూడు ప్రాపర్టీస్ అయితే సేలుకు వచ్చినాయండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada to Hyderabad national highway రోడ్లో ఇబ్రహీంపట్నం మైలవరం వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రూట్లో మనకి కొండపల్లి ఐడిఏలో మూడు ప్రాపర్టీస్ అయితే సేలుకొచ్చినాయండి. ఈస్ట్ వెస్ట్ కార్నర్లో రెండు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ అరవై అడుగులు, వెస్ట్ ఫేసింగ్లో నలభై అడుగులు రోడ్డు అయితే ఉన్నాయండి. అలాగే ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి మనకి పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు రెండు కోట్ల ముప్పై లక్షల రిజర్వ్ ప్రైస్కి సేలుకొచ్చిందండి. నెక్స్ట్ సెకండ్ ప్రాపర్టీ వచ్చేసి వెయ్యి ఎనభై ఒకటి గజాలు కోటి నలభై లక్షలు ఆర్పీ ప్రైస్కి సేలుకొచ్చిందండి. నెక్స్ట్ మూడో ప్రాపర్టీ వచ్చేసి తొమ్మిది వందల ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, కోటి పదిహేను లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేలుకొచ్చినాయండి. ఆర్పీ ప్రైస్ నుండి ఇంకా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉందండి. సో ఈ మూడు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఎవరైతే ఇండస్ట్రీ ఏరియాలో తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.